శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నానండి. ఈ తులారాశి వారు వచ్చేసి చిత్తా నక్షత్రం 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలుపుకుంటే ఇది తులారాశిలోకి వస్తుంది. చిత్తా నక్షత్రం 2 పాదాల వారికి కుజమహాదశతో జీవితం ప్రారంభమై కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడ ఉందో చూసుకొని మీ దశ తెలుసుకోవచ్చు. ఇకపోతే స్వాతి 4 పాదాలు. స్వాతి 4 పాదాల వారికి కేతు మహాదశతో జీవితం ప్రారంభమై కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 10 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. ఇకపోతే చివరిగా విశాఖ నక్షత్రం 3 పాదాల వారికి శుక్ర మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహువు 18 సంవత్సరాలు. నేను పదే పదే ఎందుకు చెప్తున్నాను ఈ దశలు? ఈ దశల వల్ల మనకు ఎక్కువ రోజులు బాగున్నామా, మనం భవిష్యత్తులో బాగా ఉంటామా అన్న అంశాన్ని తెలుసుకోవచ్చును. గోచారం అనేది ఒక సంవత్సర కాలం పాటు, ఒక నెల కాలం పాటు, ఒక 2 నెలల కాలం పాటు మన యొక్క స్థితిగతులను తెలియజేస్తుంది. కానీ జీవితాన్ని విశ్లేషించి జీవితంలో మనం ఎందుకు ఓడిపోతున్నాము, ఎందుకు మనం ఈ విధంగా జీవిస్తున్నాము, మనం ఎదగలేమా, మన భవిష్యత్తు లేదా అనే విషయాన్ని మాత్రం గోచారం ద్వారా తెలుసుకోలేము. గోచారం అనేది తాత్కాలికమైన పనులకు, తాత్కాలికమైన విషయాలకు, అంటే ఒక చిన్న చిన్న పనులకు, ఏదైనా వివాహానికి ముహూర్తాలకు, లేదా ఏదైనా ఒక చిన్న చిన్న పనులకు మాత్రమే జరుగుతుంది. కానీ జీవితాన్ని విశ్లేషించాలంటే మాత్రం తప్పనిసరిగా జాతక పరిశీలన చేయవలసిన అవసరం ఉంటుంది. అందుకే నేను ఈ దశలు చెప్తూ ఉంటాను. మన దశానాథుడు ఎక్కడ ఉంటాడో అతని స్థితి ఏమిటో తెలుసుకుంటే దాన్ని మనం ఖచ్చితంగా పరిష్కారం తెలుసుకోవచ్చును. 100కి 100% ఖచ్చితంగా తెలుసుకోవచ్చును. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. ఈ తులారాశి వారికి వారి రాష్ట్రాధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ శుక్రుడు చాలా చాకచక్యంగా మాట్లాడతాడు. అంటే ఈ తులారాశి వాళ్ళు ఎవరైనా కానీ సమతుల్యంగా ఉంటారు వారు. దాని యొక్క గుర్తు కూడా చూస్తే ఒక త్రాసు ఎలా ఉంటుంది, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలుసు. తానువ్వక ఇతరులు నొప్పించక తప్పించుకువాడు ధన్యుడు సుమతి అన్న చందంగా వీళ్ళు <clears throat> ఎవరితో ఎలా మెదలాలి, ఎలా చేస్తే బాగా ఉంటుంది అని వీరికి బాగా తెలుసు. బిజినెస్ రంగంలో ఉంటే అత్యద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నా కానీ, తోటి సహచరులైనా కానీ, లేదా వాళ్ళ పైన ఉన్న వారితో కానీ వీళ్ళు చాలా చాకచక్యంగా మెదులుతూ ఉంటారు. వారి కంఫర్టబిలిటీ గురించి చెప్పనవలసిన అవసరం లేదు. ఎక్కడ ఉన్నా కానీ వీరు కంఫర్టబిలిటీగా ఉంటారు. వారు సాధారణంగా ప్రయాణాలు చేసినా కానీ వారికి సంబంధించిన రిజర్వేషన్ టికెట్లు కానీ అవి కానీ కంఫర్టబిలిటీ గురించి ఆలోచన చేస్తారు. ఏదో ప్రయాణాలు చేయాలన్నట్టుగా ఉండరు. సాధారణంగా ఒక హోటల్కి వెళ్ళినా కానీ సాధారణ హోటల్కి వెళ్ళరు, చక్కని హోటల్ కావాలంటారు, హైజీన్ కావాలంటారు. ఈ యొక్క రాశితత్వం అది. మాట చాతుర్యంలో కూడా అత్యద్భుతమైన భాష కూడా కలిగి ఉంటారు. కళలు, అన్ని రకాల సంగీతాలు, నృత్యాలు అన్నీ వీరికి తెలిసే ఉంటాయి బాగా. ఇకపోతే ఈ తులారాశి వారికి ఈ అధిపతి శుక్రుడు ఎవరి జాతకంలోనైనా కానీ మీనరాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది మంచి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా జీవితంలో బాగా ఉంటాయి. ఇది గోచారానికి ఇంకా ఇతరత్ర గ్రహాలకు సంబంధించింది కాదు. మనము ఆర్థికంగా ఎదగాలంటే శుక్రుడు కనుక మనకు meenarasi లో ఉంటే అద్భుతంగా ఉంటుంది. అదే శుక్రుడు కనుక kanyarasi లో ఉన్నాడు అనుకోండి, చాలా చాలా అవస్థ పడుతూ ఉంటారు. ఎంత చేసినా ఎదగలేరు, ఏమి చేసినా ఎదగలేరు, వారు చాలా కష్టపడుతూ ఉంటారు. ఇకపోతే గోచార రీత్యా ఏప్రిల్ మాసంలో తులారాశి వారికి రాహు ఆరవ ఇంట ఉన్నాడు. ఆరవ ఇంట రాహు ఉన్నప్పుడు అనుకోని అదృష్టాలు కలిసి వస్తూ ఉంటాయి. వీళ్ళ పిత్రార్జితమే కానీ, వీళ్ళ యొక్క తాతల ఆస్తులే కానీ, తల్లిదండ్రుల ఆస్తులే కానీ, వీళ్ళ అమ్మమ్మ ఆస్తులే కానీ వీళ్ళకు తెలియకుండా వస్తూ ఉంటాయి. వీరికి ఇంతవరకు తెలియని ఆస్తులు కూడా అక్కడ ఉన్నాయని కూడా తెలియదు, కానీ ఎవరి ద్వారానో తెలుసుకొని సంతోషపడతారు. మీరు అనుకోకుండా ప్రమోషన్లు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఎవరైతే ఉంటారో ఈ ఆరో ఇంట రాహు కారణం చేత, రాహు ధూమగ్రహం, విదేశాలకు వెళ్ళడానికి అనుకూలమైన సమయం ఇది. మీకు వీసా పాస్పోర్ట్ల విషయంలో కానీ, లేదా మీకు అక్కడ సంబంధిత ఉద్యోగాల విషయంలో కానీ మీరు చాలా సులువుగా చేసుకోవచ్చు. ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. రాహు అలాంటి లాభాలు చేకూరుస్తాడు. రాహు ఉంటే ప్రేమ వివాహాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇప్పటి వరకు ఎవరైనా కానీ ప్రేమ వివాహాలలో ఉంటే ఈ యొక్క రాహు కారణం చేత బ్రహ్మాండంగా అవుతుంది. అలాగే మీకు శత్రువులు కనుక ఉంటే ఆరవ ఇంట రాహు ఉన్నప్పుడు ఆ శత్రువులు చేసే రహస్య కార్యకలాపాలన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. వాటిని తిరిగి తిప్పికొట్టేందుకు చాలా అవకాశాలు ఉన్నాయి. రాహు యొక్క శక్తి అది. అందుకే ఆరవ ఇంట రాహు తులారాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇకపోతే రవి కూడా ఆరవ ఇంట ఉన్నాడు. ఆరవ ఇంట రవి ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మంచి ధైర్యము, శత్రువును ఎదుర్కొనే తత్వము, పోరాటం చేసే తత్వము, రాజకీయ రంగంలో అభివృద్ధి, బ్రహ్మాండమైన బలంగా ఉంటాడు. రవి రాహుల కలయిక అక్కడ అద్భుతంగా ఉంటుంది అది. ఇకపోతే శుక్రుడు ఆరవ ఇంట ఉన్నాడు. శుక్రుడు కూడా మంచి ధనాన్ని, మంచి అభిరుచిని, తర్వాత ఏదైనా ప్రయాణాలను, దాంతోపాటు ఇంట్లో ఒక మంచి వాతావరణాన్ని, దంపతుల మధ్య అనురాగాన్ని బ్రహ్మాండంగా చేస్తాడు.
ఏడవ ఇంట గురువు ఉన్నాడు తులారాశి వారికి. ఈ ఏడవ ఇంట గురువు ఉంటే ఏం జరుగుతుంది? ఏడవ ఇంట గురువు ఉన్నప్పుడు వివాహాలు జరుగుతాయి, నూతన గృహాల నిర్మాణాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి, ఇంట్లో ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేస్తారు, మీ మాట నెగ్గుతుంది. కుటుంబంలో మీ మాట నెగ్గదని మీరు బాధపడుతున్నారేమో, కానీ ఈ మాసంలో మాత్రం మీరు తలపెట్టిన కార్యాలకు మీ కుటుంబీకులందరూ కూడా సహకరిస్తూ ఉంటారు. ఇంటికి పెద్ద కొడుకుగా మీరు ఉండేది ఉంటే మీ మాట చలామణిలోకి వస్తుంది. ఆర్థికంగా వెసులుబాటు వస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా వివాహ సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ మాసంలో వివాహాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మాసాంతం అంటే ఏప్రిల్ 22 వరకే ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తూ ఉన్న సంబంధాలు, గతంలో మీరు చూసి వదిలిపెట్టిన సంబంధాలు, మీరు నచ్చి వారు నచ్చక ఉన్న సంబంధాలు మిమ్మల్ని వెంటాడి మీ దగ్గరకు వచ్చి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురుబలం ఉంటే మానసిక ప్రశాంతతతో పాటు ఆర్థిక వెసులుబాటు, తర్వాత వ్యాపార అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది. ఎట్టకేలకు మీ మనసు ప్రశాంతత ఏర్పడి ఈ యొక్క రాహువు, రవి, శుక్రుడు, గురువు వల్ల ఏప్రిల్ మాసంలో తులారాశి వారికి బాగా ఉన్నదని చెప్పవచ్చు. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ, ఉద్యోగం విషయం కానీ, లేదా గృహ విషయం కానీ, విద్యా విషయం కానీ మనం ఆలోచన చేసినప్పుడు ఐదవ స్థానంలో కనుక మంచి గ్రహాలు ఉంటే వారి యొక్క జ్ఞానానికి అద్భుతంగా ఉంటుంది, సంతానానికి అద్భుతంగా ఉంటుంది, సమాజంలో వారు బాగా రాణించగలరు. ఆ ఐదవ ఇంట్లో చెడు గ్రహాలు ఉంటే ఇబ్బందికరంగా ఉంటుంది. ఇకపోతే నూతన గృహాలు నిర్మించాలనుకునే వారు ఎవరైనా ఉంటే అడ్డుపడుతున్నారు, అది సాధ్యం కావట్లేదు, ఎంత ప్రయత్నం చేసినా కానీ నాకు సమయం దొరకట్లేదు అనుకున్నప్పుడు నాలుగవ ఇంటిని పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. నాలుగవ ఇంటిని కనుక ఆ దశానాథుడు నాలుగవ ఇంటి యొక్క అధిపతి ఎక్కడ ఉన్నాడు, అతను ఏమైనా దుష్టగ్రహాల ప్రభావం ఉందా అన్న విషయాన్ని తెలుసుకుని దానికి సంబంధించిన రెమెడీ కనుక చేసుకుంటే మీకు ఈ సమస్యలన్నీ పోతాయి jatakam ద్వారా. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండి దీర్ఘకాలికంగా బాధపడుతున్నా కానీ, ఆర్థిక విషయాలతో మీరు ఇబ్బంది పడుతున్నా కానీ, వివాహ సమస్యలతో బాధపడుతూ ఉన్నా కానీ మీరు ఈ కింది నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించండి. డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ, తర్వాత పుట్టిన స్థలము ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా చెప్పవచ్చు. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.